ఈ ఇంటి వైపు చూసినప్పుడు ఒకప్పుడు మట్టిలో తిని పెరిగినటువంటి వీళ్ళు బంగారం రా బాబు, వాళ్ళు తినే పల్లెలు కూడా అనేటట్టుగా చేయాలనుకున్నాను.
అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి మట్టిలో తిని పెరిగారు.
ఇప్పటికి అలాగే ఉన్నారు, ఇప్పుడేం బాగుపడలేదు.
కానీ మా తల్లి దగ్గరకు వచ్చి నేను చూడటం, మా అమ్మ నా నిమిత్తం ప్రార్థన చేయటం, తిరిగి నేను తిరిగి ఇంటికి రావటం, నా పొట్ట చూసి అమ్మ నా కడుపు నిండా అన్నం పెట్టటం.
వాడికి అన్నం కూడా ఎవరు పెట్టట్లేదు, అన్నమే లేదు వాడికి.
ఓర్ని, నాకేమర్థం అవుతుందంటే వీడికి సాక్ష్యం చెప్పడానికి పెద్ద డబ్బులు కూడా ఇవ్వక్కర్లా, ఒక పూట బోవ పెట్టుంటారు వీడికి అంతే. ఒరే నీ కడుపు నిండా అన్నం అన్నం పెడతాము, దొంగ సాక్ష్యం చెప్పని పిలిచారు ఈయన్ని.
అలాంటోడే సేమ్ అదే.
అందుకే పెద్దగా ప్రిపేర్ అవ్వకుండా వచ్చేసాడు.
అవును,
ఒక పూట బోవ కాశపడి చేసిన దొంగ సాక్ష్యం ఇది. ఆ జోష్ గారు చెప్పుంటాడా?
దానికి అతనే చేయించుంటాడు.
ఆడికి ఆడి నెంబర్ కూడా ఉంది, అడిగి ఫోన్ చేద్దాం.
ఇప్పుడు యూట్యూబ్లో వీడియో పెడుతున్నారు, రీచ్ అవుతుంది, వీడికి కొంత ఎంతో అమౌంట్ వస్తుంది, అందులో ఎంతో కొంత ఇస్తాడు, లేదా ఆ భోజనం పెడతాడు. అలాంటి వాళ్ళు పట్టుకొని చేసి ఆ పని అదే, ఆయన ఇంకెంతకు మించి ఏం చేయడు.
ఒక మాట అంది, అయ్యా నువ్వు నాకు ఏం చెయ్యొద్దు కానీ ఇదిగో ఈ ఊరికి ఒక ఆయన వచ్చాడు పాస్టర్ గారు, ఆయన దగ్గరకు ఒక్కసారి రాయ్యా అంది. అన్నప్పుడు ఆమె కోరిక నేను ఎందుకు కాదనాలని చెప్పి తిరిగి నేను ఆ పాస్టర్ దగ్గరికి ఆమె వెంట వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు నన్ను చూసి, అయ్యా వందనాలు, నేను నిన్ను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నానని చెప్పి నన్ను ఎంత ఆప్యాయతగా పలకరించి ఆయన నన్ను చూసి అన్నాడు, నీవేదో తెలియనంటి ఒక పరిస్థితిలో ఉన్నట్లుగా నాకు కనబడుతుంది, కానీ తమ్ముడా అది కరెక్ట్ కాదు, ఒక్కటి గుర్తుపెట్టుకో, సృష్టి అంతటికి దేవుడు ఒక్కడే,
ఆడు పీసు కాదు, నోట్ this point, ఆడు పీసు కాదు, సృష్టికి దేవుడు ఒక్కడే, ఆడు పీసు కాదు. మీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
క్రీస్తో బోస్తో నాకు తెలీదు, ఈ విషయాలన్నీ నాకు చెప్పు,
క్రీస్తో బోస్తో, క్రీస్తో బోస్తో బాగుంది, ఇది నచ్చాడు.
బోస్తో బాగుంది ప్రాస.
వీడికి పది మార్కులు ఇవ్వచ్చు ఇక్కడ.
హండ్రెడ్కి టెన్ ఇచ్చేసారా?
నువ్వేం చెప్పాలనుకున్నావో అయ్యే చెప్పు నాకన్నా. ఒకే మాట అన్నాడు, నేను ఒక మాట నీతో అంటాను, ఆ మాట గనక నువ్వు నమ్ముకున్న దేవీ దేవతల చేత అనిపించగలిగితే నీ కిందకొచ్చి నేను శిష్యరికం చేస్తానన్నాడు.
వస్తున్నాడు బిడ్డ. దా.
రెడీగా ఉండండి.
ఒక పాస్టర్ నా కింద శిష్యరికం చేస్తానంటే అంతకంటే భాగ్యం ఏముంది అని చెప్పేసి అని ఏంటో చెప్పన్నాను. అప్పుడు అన్నాడు, ఇదిగో ఫలానా ఇది చెప్పు అని. నేనేం ఆలోచన చేయలేదు, సరేలే అన్నాను. అన్న తర్వాత నా మదిలో ఒక మనసు మీద ఆలోచన వచ్చింది, నేను చాలామందిని హతమార్చాను కదా, చాలా
చాలామందిని ఎవరిని హతమార్చాడు?
ఆడి ఒరిజినాలిటీ ఇప్పుడు బయటకు వచ్చింది.
అంటే వీడు ప్రొఫెషనల్ కిల్లరా వీడు?
అంతే కదా! గురువుని చంపాడు అని చెప్పాడు కదా!
ఆ గురువుని చంపినప్పుడు కూడా ఏమై ఉంటుందంటే, వీడు గాలి తిరుగులు తిరుగుతా ఎక్కడో ఏదో చిన్న చిన్న మంత్రాలు అవి చేసుకుని ఒక ఒక పెద్ద ఆయన దగ్గరికి పోయాడు.
హ్మ్.
ఆయన దగ్గర కొంచెం మోటా ముళ్ళు సర్దుకునేటప్పుడు కొంచెం డబ్బులు నగలు అట్లాంటివి ఏవో చూసినాడు ఆయన సంపాదించుకున్నవి. ఆయన వేసేసి కొట్టేశాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆయన మెడలు విరిగిపోయిన వాడి మాదిరిగా పడిపోయాడో, పడిపోయిన వాని మీద అగాంతంగా పడి అతనిని చంపటం జరిగింది.
అంటే మీకు విద్య నేర్పించిన గురువు గారిని మీరు చంపేశారు.
అదే కొండ మీదకెళ్ళిపోయి నా మీద వేరే వాళ్ళొచ్చి మంత్రాలు చల్లుతున్నారు నన్ను చంపడానికి అన్నప్పుడు ఒక వెలుగొచ్చిందన్నాడు కదా! అప్పుడు వాళ్ళు చనిపోయారు. అందులో ఒకతను చనిపోయాడు.
వీళ్ళందరూ వాటాదారులు అయి ఉంటారు. వీడికి వీడితో పాటు కొంతమంది క్రిమినల్స్ కలిసి ఉంటారు.
ఆ!
వీళ్ళకి తగులు వచ్చి ఒకరిని చంపేసి ఉంటాడు.
హ్మ్. మిగతా ముగ్గురు మూర్చిపోయారు. వీడు కొట్టుంటాడండి వాళ్ళని.
వీడు వీడు కొట్టి ఒకరిని చంపేసి పారిపోయాడు. అందుకే ఇంతమందిని హతమార్చాను అంటున్నాడు కదా.
ఆ!
మనకి కథలో చెప్పింది ఒక్కడే గురువునే, మంత్రం వేసి చంపే అన్నాడు.
ఒప్పుకున్నాడు.
మంత్రం కాదు బొంగు కాదు, పీక పీసి చంపేశాడు. గురువుని చంపేసి అక్కడ ఆస్తి కొట్టేసిన డబ్బులతో కొన్నాళ్ళు బయటకు వచ్చి కాపురం పెట్టాడు.
హ్మ్.
అద్దె కొన్నాడు. అద్దె కట్టకుండా ఉన్నాడు అట్లా కుదరదు కదా, అద్దెలు కట్టాడు, బయట కొన్నాళ్ళు కాపురం చేశాడు. అవును, ఆడవాళ్ళు వీళ్ళందరూ భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారు అన్నాడు కదా.
ఆ! వీడి వల్ల ఎళ్ళిపోయారు. చేశానన్నాడుగా.
అంటే అంటే ఈ విధంగా వ్యభిచారం చేయడం కానీ చేయించడం కానీ ఆడవాళ్ళని రొంపులో దింపడం కానీ దొంగతనాలు హత్యలు చేసుకుంటే తిరిగాడు నాలుగేళ్ళు బయటాడు
అంతే హోటల్లోకెళ్ళి వాళ్ళని కూడా భయపెట్టి ఫుడ్ తిన్నాడు.
తినేవాడు. ఇప్పుడు వచ్చి నా మీదకి ఎలుగొచ్చింది, పీస్ వచ్చింది, నేను పరిశుద్ధిని అయిపోయానని చెప్తున్నాడు. ఇంత వెసులుబాటు అసలు ఎక్కడ ఉంటే చెప్ప. ఏ మతంలో ఇప్పుడు ఏ లుచ్చా మతం దీన్ని యాక్సెప్ట్ చేయదు కదా. యాక్సెప్ట్ చేస్తుందంటే లుచ్చా మతం అది. ఇంత దివాలా కోరుతానో ఇంకే లుచ్చా మతంలో ఉండదు కదా. ఈడు ఎంత రంకు చేసి వచ్చినా, ఎంత పుండాకోరు పనులు చేసి వచ్చినా, రాత్రి నా మీద ఎలుగొచ్చింది, నేను పరిశుద్ధిని అయిపోయాను అంటే అయ్యి బాబాయ్ పరిశుద్ధాత్మ దిగింది, దశం భాగాలు ఇచ్చేస్తా.
<chuckles>
చిన్ని
అసలు, అసలు దశమ భాగాలు కూడా ఇస్తున్నారో లేదో ఇ- ఇతనికి. ఈయన పాస్టర్ అయ్యాడో లేడో కూడా తెలీదు.
ఇప్పుడు ఇన్ని ఇన్ని బ్లాక్మెయిల్ చేసినట్టు రేపొద్దున అవి ఎట్లా వసూలు చేయాలి ఇది తెలియదండి. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా బుర్రలో గుజ్జుంటే కదా దాన్ని ఎట్లా వాళ్ళని వంగ తీయాలో నీకు తెలుసు.
పోలీస్ కేసులు అయ్యుంటే వాటి నుంచి తప్పించుకోవడానికి పాస్టర్ అవతారం ఎత్తాడు.
చాలా మందిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే పాస్టర్ల మీద ఎవరు చేతబడి చేయలేరనేది ఒక అవగాహన ఉంది కదా.
ఎవడు చేయలేరా అసలు? ముందు చచ్చిపోయేదే పాస్టర్లు ఏదైనా చేస్తే.
కదా!
అసలు కరోనా చచ్చిపోయింది వాళ్ళే.
ఆ!
ఎందుకంటే వాళ్ళకి ఒక మంచి లైఫ్ స్టైల్ ఉండదు. తింటారు, దొర్లుతారు, ఆంబోతులు తిన్నట్టు తింటారు, ఎక్సర్సైజ్లు ఉండవు, ఒక సాధన అంటూ ఉండదు వాళ్ళకి. అందుకని కరోనా ఎక్కువ మంది ఎగిరిపోయింది వాళ్ళే. ఈ భూమి మీద అత్యంత అల్ప ప్రాణులు, బలహీన ప్రాణులు అంటే పాస్టర్లు వస్తారు, అవునా కదా?
అవును.
మీకేమైనా అభ్యంతరం ఉందా?
నాకస్సలు లేదు. సినిమాల్లో కూడా ఫస్ట్ దయ్యం వచ్చింది అనగానే పాస్టర్‌ని తీసుకొస్తారు.
ముందు పాస్టర్ మారిపోతాడు,
దయ్యం పాస్టర్‌ని తరిమేసిద్ది లేదా చంపేసిద్ది.
అప్పుడు హిందూ స్వామీజీ వస్తాడు.
ఆ!
అది పాస్టర్ ముందు పరిగెత్తే వాళ్ళు ఎవరు అంటే సినిమాల్లో కూడా పాస్టర్లను చూపిస్తారు. పాస్టర్లను ఎవరు ఏమి చేయలేరు అని చెప్తున్నాడు వీడు.
<chuckles>
<laughs>
ఒకసారి వీడికేసి నా పవర్ ఏందో చూపిద్దాం ముందాడు చెప్పిన దానికంటే అని
ఈడికే బువ్వలాగా ఏడుతున్నానని చెప్పాడు. ఎంతమంది ఈడి పవరే ఉంది. ఇంకా నాకు బొవ్వ పెట్టేవాళ్ళు ఎవరు, ఆ అమ్మ ఇంటి ఏం తింటలే పందిలాగా ఉండి ఎట్లయిపోయావేంట్రా అని చెప్పి అన్నం పెట్టింది. ఈడి పవర్
ఈ ఈ దొంగ సాక్ష్యాలు చెప్పుకుంటుంటే ఆళ్ళు ఈళ్ళు ఫోటో పెడతంటే ఇప్పుడు అలా తయారయ్యి ఉంటాడు మళ్ళీ కొంచెం దిట్టంగా.
శ్మశానంలోనికి వెళ్ళి ఆయన పేరును బట్టి, ఆయన పిల్లలను బట్టి, ఆయన భార్యను బట్టి నేను చదువుతూ ఒక ఆమెను పిలిచన్నాను, నువ్వు పోయి ఆయన్ని, ఆయన భార్యని, ఆయన పిల్లల్ని ఒక ఆట ఆడిచ్చి రమ్మన్నాను. ఆ శక్తి వచ్చి నుంచుంది. ఇంటి చుట్టూ తిరిగింది, కానీ లోపలికి పోటలా. మందిరం చుట్టూ తిరుగుతుంది, లోపలికి పోటలా. తిరిగి నా దగ్గరకు వచ్చింది. ఆమె ఎవరో కాదు, పులిమేరల్లో నిలబడేటువంటి పోలేరమ్మ అంటారు. ఇక మాట లేదు పలుకు లేదు, నా దగ్గరకు వచ్చి నిలబడి అంటుంది, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను, నా వల్ల కాదు అని. పులిమేరలకే నువ్వు హద్దు కలిగిన దానవి, నువ్వు పోలేకపోతే ఇంకెవరు పోగలుగుతారు అని నా మనసులో ఇదయ్యి, ఏమైంది అక్కడన్నా? కిటికీల మీద అగ్ని మండుతుంది, తలుపుల మీద అగ్ని మండుతుంది, చుట్టుపక్కల అగ్ని మండుతుంది, నేను లోపలికి పోలేకపోతున్నాను. అగ్ని తీసేస్తే నేను పోతానంది. సరే నువ్వు వల్లబట్టవులే కానీ నువ్వు పక్కకు జరుగు అని, పంచభూతాల మీద అధికారి కలిగినటువంటి వాడా నీవు, నేను పిలుస్తున్నానని చెప్పేసి నేను పిలిచినప్పుడు
ఆ!
అంటే ఎవరు? శివుడా?
శివుడు.
లంజా కొడక రారా.
శివుడు నా దగ్గరకు వచ్చాడు. నన్నెందుకు నువ్వు పిలిచావన్నాడు.
ఈ ఈ నాకు
నేను చెవులు మూసుకుంటాను, మీరు తిట్టండి.
ఇది విన్న తర్వాత నేను ఒక మంచి కథ చెప్తాను, బాగుంటుంది, నిజంగా బాగుంటుంది అన్న, అదిరిపోద్ది.